పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఎనిమిదవ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. ఒక అద్భుతాన్ని ధ్యానిద్దాం. ఒక చనిపోయిన వ్యక్తి మాట్లాడుట. సెయింట్ ఆంథోనీ జన్మించిన నగరమైన లిస్బన్లో ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు చంపే అంత ద్వేషించేవారు. ఒక సాయంత్రం వారిలో ఒకరి కుమారుడు సెయింట్ ఆంథోనీ తల్లిదండ్రులకు దగ్గరగా నివసిస్తున్న ప్రత్యర్థి కుటుంబానికి చెందిన కొడుకును కలిశాడు. ద్వేషంతో నిండిపోయి మరెవరూ లేరని చూసి యువకుడిని కత్తితో పొడిచి చంపాడు. ఆ తర్వాత అతను అంథోని తండ్రి తోటలో శవాన్ని పాతిపెట్టాడు. అంథోని తండ్రి మార్టిన్ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ కుటుంబ తోటలో దొరికిన భయంకరమైన ఆధారాలు హత్యకు పాల్పడినట్లు నిర్ధారించాయి. పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నప్పుడు పాదువాలో ఉన్న అంథోనీకి దేవుడు తన తండ్రి దుస్థితిని వెల్లడించాడు. వెంటనే అంథోని ఒక రాత్రికి వెళ్ళడానికి అనుమతి పొందారు. పాదువా నుండి లిస్బన్ వరకు దూరం దాదాపు పన్నెండు వందల మైళ్ళు. కానీ దైవిక జోక్యం ద్వారా అంథోని రెండు గంటల్లో అక్కడికి చేరుకున్నాడు. కోర్టు గదిలో హత్యకు గురి అయిన వ్యక్తి మృతదేహాన్ని వెంటనే తీసుకొని రావాలని సెయింట్ కోరాడు. అంథోని శవం దగ్గరికి వెళ్ళి తనను ఎవరు చంపారో చెప్పమని దృఢ దృఢమైన స్వరంతో అడిగాడు. అందరూ ఆశ్చర్యపోయేలా ఆ శవం లేచి కూర్చుని హంతకుడి పేరు స్పష్టంగా చెప్పి అంథోని తండ్రి నిర్దోషితత్వాన్ని ధృవీకరించింది. అతను వెంటనే విముక్తి పొందాడు. అప్పుడు పునర్జీవింపబడిన వ్యక్తి అంథోని వైపు తిరిగి తన పాపాలను విముక్తి కోరాడు. తరువాత అతడు మళ్ళీ మరణించాడు. అద్భుతంగా మరుసటి రోజు సాధువు పాదువాకు తిరిగి వచ్చాడు. ఎందుకంటే అతను రాత్రిపూట మాత్రమే ఉండటానికి అనుమతి కోరాడు. అద్భుతాల పునీత అంథోని వారా మా కొరకు ప్రార్థించండి.
పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఎనిమిదవ రోజు ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తిగల పునీత అంతోనివారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలయేసు దయ ద్వారా నా హృదయలోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా నాకు దయచేయండి. మన ఉద్దేశాన్ని తెలియజేద్దాం. మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత అంతోనివారా, యేసు ప్రభుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను దయచేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఎనిమిదవ రోజు. శక్తివంతమైన విజ్ఞాపనాకారి పునీత అంతోనివారా, నిన్ను ఆశ్రయించే వారి పట్ల నీ సానుభూతి మరియు ప్రేమ అపారమైనవి. బాధలలో కష్టాలలో నిన్ను శ్రద్ధగా విన్నవించే వారికి నీ దయ చేరువలోనే ఉంటుందని నిరూపించారు. నా ప్రస్తుత అవసరాల్లో నన్ను నీ ఆశ్రయానికి తీసుకొని నేను వేడుకుంటున్న అనుగ్రహాన్ని నాకు దయచేయవలసిందిగా వినయపూర్వకంగా నిన్ను ప్రార్థిస్తున్నాను. నా విన్నపాలను పరలోక రాజ్ఞి అయిన మరియ తల్లికి అభ్యర్థించండి. తద్వారా ఆమె తన దైవిక కుమారుని సింహాసనం ముందు మీతో సహా నా కోరికను విన్నవించునని ఆశించుచున్నాను. ఆమెన్. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత అంతోనివారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవుని వేడుకోండి.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందున నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించునట్లా మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆమెన్. పునీత అంతోని వారా మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.